ఆదోని పట్టణ ప్రజలు ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినా వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. డిఎస్పి శివనారాయణ స్వామి. కర్నూలు జిల్లా ఆదోనిలో మే పదమూడవ తారీఖు ఆంధ్రప్రదేశ్లో అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంటు ఎలక్షన్స్ నాలుగో విడత జరిగాయి. ఆ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలు మరియు పలు పార్టీ నాయకులు అందరూ కూడా పోలీస్ శాఖకు ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా తోడ్పడినందుకు మన ఆదోని సబ్ డివిజన్ తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఆదోని సబ్ డివిజన్ నందు పనిచేసినటువంటి సిబ్బంది హోంగార్డ్ మొదలుకొని A S I, S I, C I, head constable, constable వీళ్ళందరూ తమ విధులను చాలా జాగ్రత్తగా నిష్పక్షపాతంగా నిర్వహించినందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆదోని పట్టణ ప్రజలకు డిఎస్పి శివనారాయణ స్వామి వారి హెచ్చరిక తెలియజేస్తారు. పదమూడవ తేదీన ఎలక్షన్లు జరిగాయి. వాటి ఫలితాలు నాలుగవ తేదీన విడుదల కానున్నాయి. కావున ఆదోని పట్టణ ప్రజలు నియోజకవర్గ ప్రజలకు తెలపడం ఏమనగా, ఆ రోజు section one forty four C R P C మరియు సెక్షన్ థర్టీ I police శాఖ రెండు అమలు చేయడం వల్ల ఎలాంటి ఉత్సవాలు కానీ ఊరేగింపులు కానీ ఎవరు జరపడానికి వీల్లేదు. అదేవిధంగా ఎవరైనా నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడును. అంతేకాకుండా అందరూ కూడా ఫలితాలు ఎటు వచ్చినా సంయమనం పాటించి శాంతి భద్రతలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా పోలీసు వారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలి. నిబంధనలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి అంటూ కర్నూలు జిల్లా ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి తెలిపారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిన విషయమే, మే పద్మూడవ తారీఖు ఆంధ్రప్రదేశ్లో అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంట్ ఎలక్షన్స్ రెండింటికి కూడా నాలుగో విడతలో జరిగాయి. ఆ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలు, పలు పార్టీల నాయకులు అందరూ కూడా పోలీస్ శాఖకు ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేట్టుగా వారంతా తోడ్పాటు అందించినందుకు మా ఆదోని సబ్ డివిజన్ పోలీస్ శాఖ తరఫున వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఆదోని సబ్ డివిజన్లో పనిచేసే ప్రతి సిబ్బంది హోంగార్డ్ మొదలుకొని A S I, S I, C I, head constable, constable అందరూ కూడా వారంతా కూడా తమ విధులను చాలా జాగ్రత్తగా నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక రాబోయే నాలుగో తేదీ, మొన్న పద్మూడో తేదీ ఎన్నికలు జరిగిన వాటి ఫలితాలు ఆ రోజు వస్తాయి. ఈ సందర్భంగా ఆదోని అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, Section one forty four C R P C మరియు section thirty I police act రెండు కూడా అమల్లో ఉన్నందువలన ఎట్టి పరిస్థితుల్లో కానీ ఉత్సవాలు కానీ ఊరేగింపులు కానీ ఎవరు కూడా జరపడానికి వీల్లేదు. ఆ విధంగా ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపై కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా అందరూ కూడా ఫలితాలు ఎట్లా వచ్చినా కూడా సంయమనం పాటించి శాంతి భద్రతలలో ఎటువంటి విఘాతం కలిగించకుండా పోలీసు వారికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించాలి. నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని మీ ద్వారా ఆదోని అసెంబ్లీ సెగ్మెంట్లో ఉండే ప్రజలకు తెలియజేస్తున్నాను. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పి ఆదోని.